హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు బాగుంటుంది కదా. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటారా, మనం మొక్కలకి ఎప్పటికప్పుడు మనం ఎలా రోజుకి మనం చక్క టైంకి భోజనం అది చేస్తుంటామో మొక్కలకు కూడా అలాగే వాటి టైంకి అలాగా కొంచెం ఆహారం ఇస్తూ ఉండాలి. డైలీ వాటరింగ్ చేస్తాము, సాయిల్లోనే ఉండాల్సిన ఉంటాయి. అందుకే మనం డైలీ వాటికి ఏమి ఇవ్వక్కర్లేదు, కానీ అప్పుడప్పుడు వారంకో పది రోజులకో పదిహేను రోజులు కంపల్సరీగా ఇవ్వాలండి. మ్యాక్సిమము వారం వారం కొట్టిస్తే ఇంకా చాలా బాగుంటుంది. వీలు కాకపోతే పది రోజులకో పదిహేను రోజులకైనా ఏదో ఒక మాన్యూర్స్ ఇస్తూ ఉంటాం కదా, మాన్యూర్స్ అవ్వచ్చు, లిక్విడ్స్ అవ్వచ్చు, ఒకటి ఇస్తుంటాం కదా. అందులో భాగంగా మీరు చూశారు మొన్న అలోవెరా లిక్విడ్ ద్రావణం, అది చక్కగా అది దాని ఉపయోగాలు, లాభాలు మనకి మొక్కలకి ఇవన్నీ కూడా మాట్లాడుకున్నాము. అదొక వీడియో మనం చూశారు మీరు. ఆ వీడియో చూడడం వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి చక్కగాను. అయితే ఈరోజు అలోవెరా గురించి అయితే మొత్తం ఆ వీడియోలో చెప్పాం కదా, అసలు ఆ లిక్విడ్ ఎలా తయారైంది, దాన్ని ఇప్పుడు మొక్కలకి ఎలా ఇవ్వాలి, ఏమేమి దానికి ఇంకా ఏమేమి యాడ్ చేస్తే బాగుంటుంది అనేది ఈరోజు వీడియో అండి. నేను చేసే విధానం అనమాట. నేను చేసే విధానం ఏంటనేసి అంటే ఇదిగోండి, ఇప్పుడు అలోవెరా లిక్విడ్ ఆ రోజు మీరు చూసే చక్కగా నా మా మొక్కల నుంచే మంచి కలబంద కలబంద లిక్విడ్ మా మొక్కల నుంచే చక్కగా తీసాను, కట్ చేశాను, మిక్సీ పట్టాను, ఇందులో వేసాను, కొంచెం బెల్లం వేసాను. బెల్లం వేసిన తర్వాత కూడా ఇంకోటి వేసానండి, స్మెల్ రాకుండా కొంచెం గోమూత్రం వేసానండి. ఇప్పుడు ఇది ఎన్ని రోజులు మొక్కలు మనకు మూడు రోజులకు వాడేస్తే మంచిదే, ఒక్క నైట్ ఉన్నా చాలు, మూడు రోజులు ఉన్నా పర్వాలేదు. ఇంకెక్కువ రోజులు అయితే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. గోమూత్రం వేయడం వల్ల మంచిగా పర్మెంటేషన్ అవుతుంది, స్మెల్ అయితే రాదు, చాలా చాలా బాగుంటుంది. కాబట్టి మనం ఏది లే ఫర్టిలైజర్ తయారు చేసుకున్నా కూడా మనం కొంచెం అందులో గోమూత్రం వేసేసామనుకోండి, స్మెల్ రాదు, బూజు రాదు, బూజు కూడా పట్టదండి. రోజు మనం కలుపుతూ ఉండాలి. ఒక రెండు రోజులు కలపలేదు మన క్యాంప్ వెళ్ళిపోయాం అనుకో, సడన్గా ఏదైనా అవసరం అయ్యి బూజు వచ్చేస్తుంది అనమాట. అదే కాకుండా అలా మనకి మన ఫర్టిలైజర్ కాపాడడమే కాకుండా అది ఇంకా పర్మెంటేషన్, అందులో గోమూత్రంలో ఉన్న సూక్ష్మజీవులు కూడా ఇందులో డెవలప్ అయ్యి మంచిగా మనకి ఇంకా మొక్కలకి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకైతే మాత్రం నేను ఎప్పుడు కూడా కొంచెం గోమూత్రం వేస్తాను ఏది పర్మెంటేషన్ చేసినా కూడాను. అలాగే కొంచెం గోమూత్రము బెల్లము వేసి నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత ఇప్పుడు ఇంకోటి యాడ్ చేస్తున్నాను చూసారా. ఇంక ఇది ఒకటే కాకుండా ఇది ఇది చక్క ఇలా పర్మెంటేషన్ అయిపోయింది. నాకు ఇది ఐదో రోజు అండి, ఇలా ఉంది, అసలు స్మెల్ లేదు, ఏం లేదు, ఎంత బాగుందంటారు. ఇదైతే మాత్రం ఇదిగోండి చక్కగా ఇలా ఉందనమాట. చక్కగా ఇదిగోండి ఇలా అది ఇది జిగురు జిగురుగా ఉండేది, ఇప్పుడు జిగురు లేదండి, జిగురు పోయి మామూలుగా లిక్విడ్ లాగా అయిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు చక్కగా మన మొక్కలకి ఇద్దాము. అయితే ఇంకోటి కూడా యాడ్ చేయాలనుకుంటున్నాను, గోకృపామృతం. ఎప్పుడు మనం ఓడబ్ల్యూడిసి ఇస్తున్నాం కదా, అందుకే మొక్కలకు కూడా బోర్ కొట్టకూడదండి. ఇది ఓడబ్ల్యూడిసి కాదు, ఇది గోకృపామృతం అనమాట. మనం ఎప్పుడు మొక్కలకి ఒకటే లాంటి ఫుడ్, ఎంత మంచి ఓడబ్ల్యూడిసి చాలా మంచిది, అది కూడా కలిపి ఇవ్వచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది ఇవ్వండి. అయితే నేనేం చేస్తున్నాను అనేసి అంటే ఇప్పుడు దీన్ని గోకృపామృతాన్ని కలుపుతున్నాను. ఎందుకు అనేసి అంటే ఇంతకుముందు ఓడబ్ల్యూడిసి ఇచ్చాము, ప్రతిసారి ఒకటే ఇస్తున్నా కూడా పాపం వాటికి బోర్ కొడుతుంది కదా. ఇంకా ఇంకా ఇది అధిక పోషకాలు అందాలంటే మనం అది కొంచెం డిఫరెంట్ ఫుడ్ మార్చి మార్చి ఇస్తూ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అందుకు నేను గోకృపామృతం అయితే మాత్రం ఈరోజు ఇందులో కలుపుతున్నాను. రెండు కలిపేసి చక్కగా ఇప్పుడు వాటర్లో కలిపి ఇస్తాను. ఇప్పుడు ఎంత మంచి ద్రావణం తయారవుతుందంటే గోకృపామృతం అనేది దీని గురించి ఒక వీడియో చేశాను, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, చూడండి. ఇప్పుడు మంచి ఫర్టిలైజర్ అయితే మొక్కలకు తయారైంది. ఇదంతా కలిపి ఇప్పుడు నేను మొక్కలకి ఎంత ఇస్తాను, లీటర్కి ఇరవై లీటర్లు కలపొచ్చండి. ఇది ఇలా తయారైన ద్రావణానికి ఇరవై లీటర్లకి ఒక్క లీటర్ వేసినా కూడా పల్చటి ద్రావణం. ఎందుకంటే ఇందులో అన్ని బలమైన ఉన్నాయి, బెల్లం ఉంది, గోమూత్రం ఉంది, తర్వాత ఇది గోకృపామృతం ఉంది, అలాగే అలోవెరా ఫర్టిలైజర్ అయితే అలోవెరా జ్యూస్ అయితే మన కలబంద అయితే దగ్గర ఆ రోజు చిన్న పెద్ద అన్ని కలిపి మూడు నాలుగు మొక్కలు ఎందుకు ఎంత తయారు చేసుకున్నాను అనేసి అంటే మాది పెద్ద గార్డెన్కి నెక్స్ట్ కింద కూడా మొక్కలు ఉన్నాయి కదా, వాటికి అన్నిటికీ సరిపోవాలని ఉద్దేశంతో ఇన్ని వేసుకున్నాను. అలాగే మీ గార్డెన్కి ఎన్ని మొక్కలు సరిపోతాయో చూసుకుని అన్ని మొక్కలు పెట్టుకోండి, అంత లిక్విడ్ తయారు చేసుకోండి. ఇంతే క్వాంటిటీ తయారు చేయాలని అయితే ఏం లేదు. కొంచెం ఇప్పుడు నేను చెప్పిన అన్నీ కూడా అట్లా కొద్దిగా ఇటు అటు అయినా ఏం కాదండి, ఎక్కువ కొన్ని ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు, మీరు అంచనాగా వేసుకోండి. ఇవన్నీ న్యాచురల్ కాబట్టి ఏం కాదు, చక్కగాను ప్రతిదీ కొలతలే అక్కర్లేదండి. మనం ఏదో కెమికల్స్ అవి వాడేటప్పుడు కొలత అది తప్పితే ప్రమాదం, కానీ ఇది అలాగా ఏం కాదు. ఏదిలో ఏది ఎక్కువ తక్కువ ఏం కాదు. చక్కగా మీ దగ్గర ఉన్న అలోవెరా మొక్కను తీసుకోండి, కొంచెం తరగండి, చక్కగా సన్నగా మొక్కలు తరుగో మిక్సీ పట్టు లేకపోతే ఏదో ఒకటి చేసి కొంచెం బెల్లం వేసి ఉంచండి. అలా కొంచెం గోమూత్రం ఒక కొంచెం ఒక చిన్న టీ గ్లాసులు గోమూత్రం వేయండి, చక్కగా మూడు రోజులు ఐదు రోజులు ఉంచండి. దాని తర్వాత మీ దగ్గర ఏ లిక్విడ్స్ ఉంటే అది కూడా అందులో యాడ్ చేయండి. అలాగే ఓడబ్ల్యూడిసి గోకృపామృతము లేదా ఏమీ లేకపోతే దీనిలో చక్కగా వాటర్ ఇచ్చేసి ఇచ్చేవచ్చు. కంపల్సరీగా కలపన అయితే ఏం లేదు, నా దగ్గర ఉంది, నేను చేసే విధానం మీకు చూపిస్తున్నాను తప్ప మీ దగ్గర లేకపోతే అయ్యో లేదు కదా ఈ లిక్విడ్ మరి ఇవ్వడం అవ్వదేమో అనుకోకండి. మీ మేము చెప్పినట్లు ఏది ఉంటే అది ఇచ్చేస్తూనే ఉండండి, లేదు కలిపి మిక్సింగ్గా కూడా ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నేనైతే ఇప్పుడు దీనికి ఒక లీటరు తీసుకున్నప్పుడు పది లీటర్లు వాటర్ కలిపేసి కొద్దిగా వేస్తానమాట. నాకు ఇది ఒక లీటర్ పది లీటర్లు కూడా ఇంకా ఎక్కువ కూడా వేయచ్చు, పదిహేను ఇరవై లీటర్ల వరకు కూడా వేయచ్చు. కాకపోతే కొంచెం పెద్ద మొక్కలు ఉన్నాయి నా దగ్గర, పెద్ద మొక్కలు అన్నిటికీ కూడా లీటర్ పది లీటర్లు కలిపి వాటర్ వేస్తాను. చిన్న చిన్న బేబీ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్, తర్వాత చిన్న మొక్కలు ఉంటాయి కదా పూల మొక్కలు, ఇవన్నిటికీ ఆకుకూరలకి వీటి మాత్రం ఇరవై లీటర్లు వేస్తానండి. ఇరవై లీటర్లు వేసేసి మొత్తం ఒకసారి ఇదే రేషియోలో పళ్ళ మొక్కలకి పది, వన్ is to ten, అలాగే ఇది ఇరవై లీటర్లు వేసి ఇప్పుడు చక్కగా మొక్కలకు వాటరింగ్ ఇచ్చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి, వేసవిలో స్టార్ట్ అయిపోయింది మనకు ఆల్రెడీ వేసవి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇస్తే ఎలోవెరా ఇవ్వడం వల్ల మొక్కలకు చలవ చేస్తుంది, రూట్ హార్మోన్ కూడాను. ఇదండి ఈరోజు వీడియో. అయితే మాత్రం మంచిగా లిక్విడ్ అయితే నేను ఇవ్వబోతున్నాను. ఇది నేను ఇంకా ఇది వాటర్లో కలిపి ఇవ్వడం కూడా మీకు చూపిస్తే ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది. అందుకైతే నేను చక్కగా ఇప్పుడు దీన్ని పట్టుకెళ్ళి ట్యాప్ కింద ట్యాప్ కింద చక్కగా బకెట్కి ఒక సేమ్ ఇది పది లీటర్ల బకెట్ కదా, ఇది కూడా ఇలాంటి పది లీటర్ల బకెట్ తొమ్మిది ఒక పది లీటర్ల వాటర్ పట్టేసి కొద్ది కొద్దిగా దీన్ని కలుపుతూ కొద్ది కొద్దిగా మొక్కల చుట్టూ ఇచ్చేస్తానండి. అసలు ఎప్పుడైనా మనం ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు మొక్కలు పూర్తిగా డ్రై అయిపోకూడదు, ఎండిపోకూడదు. ముందు రోజు వాటరింగ్ చేసిన తర్వాత ఇవ్వాలన్నమాట. ఇస్తే కొంచెం చెమ్మగా ఉంటాయి కదా, ముందు రోజు వాటరింగ్ చేసి ఇచ్చామంటే కొంచెం చెమ్మగా ఉంటుంది కదా, ఆ చెమ్మదనం మీద మనం లిక్విడ్ వేసి పూర్తిగా ఇచ్చేము. వాటరింగ్ అంటే పూర్తిగా చేస్తాము, ఇది పూర్తిగా ఇవ్వము, కొద్ది కొద్దిగా వేసుకుంటూ వెళ్తాం కాబట్టి ఆ తడికి ఇది అబ్జర్వ్ చేసుకొని మట్టి తీసుకొని మట్టి నుంచి మొక్క తీసుకొని మనకి మంచిగా మొక్క మంచిగా పెరుగుద్ది అనమాట. అయితే ఇప్పుడు మనం బాగా ఎండిపోయిన సాయిల్ మీద ఇచ్చామనుకోండి, ఆ ఎండిపోయిన సాయిల్ మీద మనకి బాగా దా బాగా మొక్కలు పాపం బాగా డ్రై అయిపోతాయి, అదే మట్టి డ్రై అయిపోతుంది. మొక్కలు కూడా పాపం ఎప్పుడు వాటర్ వేసి దాహం తీర్చుకుందాం అన్నట్టు ఉంటుంది. మనకు బాగా దాహం వేసిన మంచినీళ్ళు తాగి దాహం తీరుతుంది, నెయ్యి తాగితే మనకు దాహం తీరదు కదండి. అలాగే ఇది కూడాను మొక్కలకి బాగా దాహంగా ఉన్నప్పుడు ఇది ఇస్తే పాపం కొంచెం వేడే చేస్తుందండి. అందుకు ఒక పూట వాటరింగ్ ఇచ్చి మరుసటి రోజు ఇది ఇచ్చుకోవాలన్నమాట. అలా చేస్తే చక్కగా హ్యాపీగా ఉంటుంది. అప్పుడు మనకి లిక్విడ్ కూడా ఎక్కువ చిక్క పలచగా కలిపి వాటరింగ్ ఇవ్వక్కర్లేదు కూడాను. ఆ తడి అందులో ఉంది కాబట్టి కొంచెం చిక్కగా ఇలా ఇలా అనుకుంటూ ఒక్కొక్క పావు లీటర్ పావు లీటర్ పావు లీటర్ వేసుకుంటూ వెళ్ళిపోయినా కూడా సరిపోతుంది. అయితే ఇప్పుడు పది లీటర్ల లీటర్కి ఒక లీటర్ ఇది కలుపుతున్నాను కదా, కలిపినప్పుడు పళ్ళ మొక్కలకైతే ఒక్కొక్క అర లీటర్ వేస్తే సరిపోతుందండి. పూల పూల మొక్కలకైతే ఒక లీటర్కి ఇరవై లీటర్ల వాటర్ కలుపుతున్నాను కాబట్టి ఒక్కొక్క అర లీటర్ దాన్ని కూడా అలాగే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే కింద కుండీ కిందకి కారిపోయి వెళ్ళిపోవడాలు అవన్నీ ఉండవు అనమాట. అదే నేను చెప్పేది, అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే వాటిని నేను మిక్సింగ్ చేసుకుంటూ మొక్కలకి ఇచ్చుకోండి. ఇప్పుడు నేనైతే ఈ విధంగా మొక్కలకి నేనైతే మొత్తం లైన్లన్నీ తిరుగుతూ కొద్ది కొద్దిగా ఇచ్చిస్తాను. ఒక టైం సరిపోలేదంటే సాయంత్రం కూడా మళ్ళీ కొన్ని ఇచ్చేస్తాను అనమాట. ఆ విధంగా పని మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి అన్నా కూడా బ్యాక్ పెయిన్గా ఉంటుంది కదా మొక్కలన్నిటికీ, కొద్ది కొద్ది ఒక లైన్ ఒక నాలుగు లైన్లు ఒక పూట, ఒక నాలుగు లైన్లు ఒక పూట అలాగే ఇచ్చేస్తాను అనమాట. మిగతా కొంచెం మిగిలింది కింద పట్టుకెళ్ళి కింద మాకు ఉన్నాయి మొక్కలు చూస్తారు కదా మీరు, ఎప్పుడు కూడా వీడియోలో చూస్తుంటే కింద మొక్కలు కూడా ఇస్తాను నేను. ఇదండి. ఇంకెందుకు ఆలస్యం, మనం హార్వెస్ట్కి వెళ్ళిపోదాం రండి. ఇంకా
ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి మీరు ఎప్పుడు చూస్తున్న మొక్కే ఇది మునగండి. దీని వయసు అయితే చక్కగా త్రీ ఇయర్స్. చిన్న వంద రూపాయల టబ్బులో పెట్టిన మొక్క మంచిగా పెరిగి ఇంకా బలం సరిపోలేదని అడుగును కట్ చేసి పెద్ద డ్రమ్ములో పెట్టేశాను నేనైతే మాత్రం, మా వాటర్ ట్యాంక్ డ్రమ్ములో. నేల మీద మొక్కలాగా ఉంటుంది కదా, ఈ ఆకులు మెయిన్ అండి. ఆకులు మాత్రం మునగాకు మూడు వందల అరవై రోగాలు నయం చేసేంత శక్తి గుణం దీనిలో ఉందని అయితే పెద్దలు చెప్తున్నారు కదా. అలాగే ఇప్పుడు నేచర్ డాక్టర్స్ అందరూ కూడా చెప్పేది మునగాకు ఫుల్ కాల్షియము, మిగతా రోగాలను కూడా నా నయం చేసేది, ఇమ్యూనిటీ అన్నీ ఉండేదని. మనకేంటంటే ములక్కాళ్ళు చక్కగా మార్కెట్లో దొరుకుతాయి, పర్వాలేదు. కానీ ఆకు దొరకదు కదండి. కొన్ని రాష్ట్రాల్లో అయితే మునగాకు కూడా కట్టలు కట్టి అమ్ముతుంటారు, అంటే చాలా చక్కగా వాడతారు వాళ్ళైతే మాత్రం. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం మునగాకు అసలు ఇళ్లలోని చెట్లే తప్ప మార్కెట్లో అమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవరు కొనరు కాబట్టి, ఎవరు వాడరు కాబట్టి. ఇంట్లో ఉన్న మొక్కలే తినండి తినండి అంటే తినడం లేదు, ఎందుకంటే రుచి ఉండదు అని అనేసి, రుచి ఘాటు అవన్నీ కూడా ఇష్టపడక తినడం లేదు. అయితే నేనైతే చక్కగా ఎప్పటికప్పుడు ములక్కాళ్ళు ఇన్ని అయితే కోస్తున్నాము అనేసి అంటే చూస్తున్నారు కదా, మేము ఇచ్చే ఎప్పటికప్పుడు ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఎంత పొడవకాయ ఉందో చూడండి. దీనికి అన్నీ చాలా పొడవుగా వస్తాయి. ఈ చెట్టు మాత్రం వేరే చెట్టు పొట్టిగా వస్తాయి, కానీ ఈ చెట్టు ఇలా పొడవుగా వస్తాయి. అది కొన్ని విత్తనాన్ని బట్టి కూడా ఉంటుంది, మనం ఇచ్చే పోషకాలు బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. మనం ఇచ్చిన ప్లేస్, టెర్రస్ అనగానే మనం ఇవ్వాలి ప్లేస్, భూమి మీద అయితే మనం ఇవ్వట్లేదు, అదే అదే తీసుకుంటుంది. అలా అలా వేర్లు పంపించుకుంటూ ప్లేస్ని అడ్జస్ట్ చేసుకుంటుంది. కాకపోతే మనం ఇచ్చిన ప్లేస్ని బట్టి అన్నిటిని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అయితే ఇంతకీ ఎన్ని ములక్కాళ్ళ కోసం ఏంటనేది మీరు వీడియోలో చూస్తూ ఉండండి. అయితే మునగాకు మునగాకుని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు, రుచిగా ఎలాగా తినాలి అనుకుంటే బెస్ట్ రెసిపీ కారపొడి. ఇడ్లీ కారం చేస్తాం కదా, చక్కగా అందులో జీలకర్ర ధనియాలు అన్నీ వేస్తాం కాబట్టి పెద్దగా ఏం అనిపించదు. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేస్తే అది బాగానే ఉంటుంది. లేదు ఇంకా ఇంకా రుచిగా కావాలంటే చింత చిగురు అంటే చింతాకు, మనం గార్డెన్లో చింతాకులు ఎలాగ పండిస్తున్నాం కదా, చింతపిక్కలు వేస్తే మొక్కలు వస్తున్నాయి, దాని నుంచి వచ్చిన ఆకులు మనం చక్కగా కారపొడికి చింత ఆకులు ప్లస్ మునగాకు చక్కగా కారపొడిని చేసుకోండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, నెక్స్ట్ తర్వాత చక్కగా వేడివేడి అన్నంలో మొదట మొదట తినడానికి చాలా చాలా మంచిదనమాట. అందుకు మునగాకుని ఈ విధంగా కారపొడుము, తర్వాత పప్పు, రోటి పచ్చడి, అదైతే అందరికీ తెలిసిందే. రోటి పచ్చడిలో పలుకులు వేసామంటే కొంచెం ఘాటు తగ్గుతుంది. ఈ విధంగా మన ఇంట్లో వాళ్ళకి కొద్ది కొద్దిగా అంటే లేత ఆకులు చేస్తే అంత ఎక్కువగా ఘాటు ఉండదండి. ముదురాకులు అంటే మాత్రం ఆ రోజు కోసిన వెంటనే చేయకూడదు. కోసిన వెంటనే ఏ రెసిపీ చేసినా కూడా కొంచెం ఘాటుగానే ఉంటుంది. ఆ కోసేసి ఆకులను అలా ఉంచి మరుసటి రోజు చేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా మనం చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ అప్పుడప్పుడు చేస్తూ ఉంటే చక్కగా ఇంట్లో వాళ్ళు అప్పుడప్పుడు ఒకసారి తిన్నా కూడా చాలు. మృగశిర కార్తెలో మునగాకు తినాలని పెద్దలు పెట్టారు. ఎందుకనుకున్నారంటే సంవత్సరంకి ఒక్కరోజు తిన్నా దాని ఎఫెక్ట్ ఆ విధంగా ఉంటుందన్నమాట. అంత పోషకాలు ఉన్న మొక్క అండి మునగ చెట్టు. చాలామందికి అపోహ, ఇంటి మీద మునగ చెట్టు ఉండకూడదు, తర్వాత మునగ చెట్టు గొంగళి పురుగులు వస్తాయి, ఇవన్నీ కూడా నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. గొంగళి పురుగులు ఎప్పుడు వస్తాయో అది మనకు కనిపిస్తుందండి. చెట్టు మీద పుట్ట పెట్టేస్తాను, చక్కగా తుడిచి పారేస్తాము. చెట్టు ఆకులకి గుడ్లు పెడుతుంది, అది ఇరిచి పారేస్తాము. దానివల్ల మన ఆకైతే గొంగళి పురుగులు సమస్య రాలేదు. చూడకపోతే మాత్రం గార్డెన్ అంతా కూడా ధ్వంసం చేసేస్తాయి అవి. కాబట్టి మనం రెగ్యులర్గా చూసుకుంటాం కాబట్టి మరి అయితే పర్వాలేదు. ఇక్కడ చూసారా గిన్నె మాలతి కింద చక్కగా పెట్టిన మొక్క పైకి ఇలా పెరుగుతూ వచ్చింది. ఎంత గుత్తులు గుత్తులుగా వస్తుందంటే చాలా చాలా ఆనందంగా ఉందండి. దీని మీద ఒక వీడియో చేస్తాను, చాలా బాగుంది. గిన్నె మాలతి అన్నది గిన్నెలా ఉంటాయి ఆ పువ్వులు మాత్రం. నెక్స్ట్ వీడియో అది చేస్తాను మీకు. ఇలాగ ఈ విధంగా అయితే ఇప్పుడు మునక్కాళ్ళు అయితే హార్వెస్ట్ చేశాను. ఎంత ఎన్ని మునక్కాళ్ళు వచ్చాయి చూడండి, రెండు రోజులు కూరకు సరిపోతాయి. ఇవన్నీ మీరు డైలీ వీడియోస్ చూస్తున్నారు కదా, మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటాయి. అసలు మార్కెట్కి వెళ్ళక్కర్లేదు, ప్రతి చక్క మన గార్డెన్లో పండినవే రోజు మనం వండుకోవచ్చు అనేసి రోజు మన కూరకు సరిపోతున్నాయి. రెండు పూట్ల చక్కగాను, మూడు పూటలు కూడా సరిపోతాయి. అలాగే చిన్న పొట్టికాయలు ఉన్నది అన్నాను కదా, ఇదో ఇదొక మునగ చెట్టు అనమాట. ఇది హాఫ్ టౌన్లో పెట్టినది, పొడవు వస్తుంది. అదైతే మాత్రం చక్కగా పొట్టు వస్తుంది. ఎందుకనో మరి తెలియదు, పోషకాలు ఇస్తూనే ఉన్నాము. చెట్టు నిండా కాయలు మాత్రం ఎప్పటికప్పుడు నాకు ఉంటూనే ఉంటాయి మునక్కాళ్ళు.
కాకపోతే నేను తినడము, సాంబార్ పెట్టుకోవడము, కర్రీ చేసుకోవడం సరిపోతుంది. ఎప్పుడైనా ఆవకాయ పెట్టాలని అనుకుంటున్నాను. ఎప్పుడైనా చూస్తే ఆవకాయ నిలవ పచ్చడి పెట్టేస్తానండి. మునక్కాడలు మాత్రం ఈ విధంగా మనం ఎక్కువ ముదరకుండా మాత్రం కోసుకోవాలి. ఎక్కువ ముదిరిందా మరి ఇంకా కూర పీచు ఎక్కువైపోయి గుజ్జు తగ్గిపోద్ది లోపల. అప్పుడు సాంబార్లు ఎలాగో వేసేస్తాం, అయినా వదలంగానే మనం కాదు చెప్తున్నాను అనమాట. అలాగే మునక్కాడల ఆకులు మాత్రం మీరు జాగ్రత్తగా వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, కనీసం నెలకు ఒకసారైనా దయచేసి ఏదో ఒక రూపంలో వాడండి. మాకైతే మునగ చెట్టు పొడవ పెరిగి పెరగనివ్వడం వల్ల నాకైతే ఇబ్బంది అవుతుంది, ల్యాడర్ వేసుకొని కోస్తున్నాను. ఇదండి ఈరోజు అయితే చక్కగాను ఎంత బాగుంది కదా. ఈరోజు చక్కగా అలోవెరా లిక్విడ్ మొక్కలకి ఇవ్వడం చూపి తెలుసుకున్నాము. అలాగే మంచిగా మంచి ములక్కాళ్ళు హార్వెస్ట్ చేసుకున్నాము. ఎన్ని ములక్కాళ్ళు ఒకసారి లెక్క పెట్టేద్దాము. దగ్గర పద్నాలుగు ములక్కాళ్ళలాగా వచ్చాయండి, పెద్ద చిన్న అన్నీ కలిపి హ్యాపీగాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చుద్ది అనుకుంటున్నాను. వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం చక్కగా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు నేను ప్రయత్నం చేస్తాను. మొత్తం కలిపి పద్నాలుగు కాయలు వచ్చాయండి. I am so happy. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.